నమస్తే ఆల్. శ్రావణ మాసం ప్రారంభమైపోయింది కదా. మరి శ్రావణం అంటేనే మనకు చాలా ప్రత్యేకము. అన్ని పండుగలు మళ్ళీ పూజలు చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఆడవాళ్ళమైతే మనము ఈ మాసంలో అమ్మవారిని చాలా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాము. మరి అలాంటి అమ్మవారికి ఇష్టమైన పరమాన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే ఈ వీడియోలో చూద్దాము. సో పరమాన్నం కోసం అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బియ్యము, పెసరపప్పు, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, బెల్లము అండ్ ఫ్లేవర్ కోసం కొన్ని ఇలాచీలు అండ్ పాలు. సో బియ్యము అండ్ పెసరపప్పు ఏంటంటే 3 పాలు బియ్యం తీసుకుంటే ఒక పాలు పెసరపప్పు తీసుకోవాలి. సో తీసుకున్న పెసరపప్పుని అయితే మనం కొంచెం ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యేలాగా. సో ఇదేంటంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది పరమాన్నానికి. సో ఇలా రైస్ అండ్ పెసరపప్పుని అయితే కలిపి మనం ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి వాటర్ని, సో 1 కప్ క్వాంటిటీ బియ్యము పెసరపప్పు కలిపి కదా, సో 4 కప్స్ వాటర్ ప్లస్ 1 కప్పు milk అయితే యాడ్ చేసుకొని ఇలా ఉడికించుకోవాలి. మనం నార్మల్గా అన్నం ఎలా అయితే ఉడికించుకుంటామో, సో ఇంకొంచెం ఎక్కువగా మెత్తగా, సో చిన్నపిల్లలకి చేసుకుంటాం కదా అలా అన్నమాట, అలా మెత్తగా ఉడికించుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మిగిలిన పాలను కూడా మనం ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సో పరమాన్నం ఏంటంటే కొంచెం మనం ఆఫ్ చేసే టైంకి లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే చల్లారుతున్న కొద్దీ గట్టి పడుతుంది. సో ఇందులోకి బెల్లం వచ్చేసి 1.5 కప్స్ ఆఫ్ బెల్లం పడుతుందండి. స్వీట్నెస్ ఇంకొంచెం ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే ఇది సరిపోతుంది, లేదు తీపి ఎక్కువగా తింటారు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఇలా బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత అయితే బెల్లం ఏమన్నా చిన్న చిన్న ఉండలు అలాంటివి ఏమన్నా ఉంటే చూసుకొని కరిగించుకోవాలి. సో ఇందులో లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడరు అండ్ మనం ప్రసాదంగా సమర్పిస్తున్నాం అనుకుంటే నచ్చితే కొంచెం పచ్చకర్పూరాన్ని చాలా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత అయితే ఒక గిన్నెలో మనము కొంచెం నెయ్యి తీసేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ని అయితే ఎలా రోస్ట్ చేసుకోవాలి. సో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మనము పరమాన్నంలో లాస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇంతే అండి, చాలా సింపుల్, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పూజ చేసుకోవాలనుకుంటే ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా తేలిక కూడా. అమ్మవారి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.